నా ప్రియ సత్యాన్వేషకులారా, ఈరోజు మనం దేవుని గురించిన క్రైస్తవేతర భావాలు గురించి తెలుసుకుందాం. క్రైస్తవులు త్రిత్వ సిద్ధాంతాన్ని నమ్ముతారు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు అని విశ్వసిస్తారు. అయితే దేవుని గురించినటువంటి క్రైస్తవ వేదాంత క్రైస్తవేతర భావాలు అంటే క్రైస్తవులు కాని ఇతరులు ఏ అనేక భావాలు కలిగి ఉన్నారు. ఈ యొక్క దేవుని గురించిన భావాలను క్రైస్తవేతరులు ఏ ఏ భావాలను కలిగి ఉన్నారో మనం తెలుసుకుందాం. అవన్నీ కూడా అయితే ఈ భావాలన్నీ కూడా దేవుని వాక్యానుసారమైనవి కావని, క్రైస్తవ భావానికి వేరుగా ఉన్నాయని మనము తెలుసుకోవాలి. మొదటిగా నాస్తికవాదం. దేవుడు లేదని చెప్పేది నాస్తికవాదం. ఈ వాదం పలు విధాలుగా ఉన్నది. అలాంటి విధానాలు కొన్నింటిని మనము పరిశీలన చేద్దాం. కొందరు దేవుని ఉనికిని నిరాకరించరు. అయితే తమ అనుదిన జీవితంలో దేవుని గురించినటువంటి ప్రస్తావన అనేది ఉండదు. దానికి అనేక కారణాలు ఉండవచ్చు. కానీ కొందరు దీనికి క్రైస్తవులనే కారణంగా చెప్తారు. క్రైస్తవులు దేవుని గురించి, క్రీస్తుని గురించి, రక్షణను, ఇంకా అనేక ఆధ్యాత్మిక సత్యాలను ప్రబోధిస్తారు. అయితే తమ బోధన ప్రకారం క్రైస్తవులు జీవించడం లేదు. అలాంటి క్రైస్తవులను చూసిన వారు దేవుణ్ణి అలక్ష్యం చేస్తూ దేవుని ప్రస్తావన తమ అనుదిన జీవితంలో చేయటం లేదని విమర్శ ఒకటి ఉన్నది. ఇది ఎంతవరకు నిజమో చెప్పలేం. కానీ వారు లోకాన్ని, లోకంలో ఉన్న వాటిని ఆశిస్తూ పరలోక సత్యాలను, దేవుణ్ణి మర్చిపోయి ఈ లోకంలో జీవిస్తూ ఉన్నారు. ఈ విధంగా దేవుణ్ణి ప్రస్తావించిన వారిని ప్రాక్టికల్ ఎథియిస్టులు అని అంటారు. ఒక విధంగా తాత్వికులను కూడా నాస్తిక లేక నిరీశ్వరవాదులని పిలవవచ్చును.
వారిని ఫిలాసఫికల్ ఎథియిస్టులు అనవచ్చు. దేవుడని, ఫలానా నామము దేవునికి ఉన్నదని తాత్వికులు అంగీకరించరు. కానీ ఈ విశ్వానికి ఏదో ఒక మూల కారణం ఉన్నదని, దానివల్లనే ఈ విశ్వం ఉనికి కలిగి ఉన్నదని వారు చెప్తారు. ఆ మూల కారణాన్ని ఎన్ ఐడియా అనగా ఏదో ఒక తలంపుగా చెబుతారు. కొందరు తాత్వికులు ఆ మూల కారణాన్ని పరలోక మనస్సు అని, కొందరు ఆది కారణం అని, మరికొందరు సర్వోన్నత వాస్తవికం అని, మరికొందరు పెద్ద జీవి అనగా బిగ్ బ్యాంగ్ అని చెబుతారు. ఈ తాత్విక భావాలన్నీ కూడా కేవలము ఊహాజనితాలు మాత్రమే. మానవ జ్ఞానము మానవ హేతువుతో ఆలోచించి ఈ భావాలను వ్యక్తం చేశారు వీరు. వీరి భావాలను కూడా క్రైస్తవ పండితులు ఒక విధమైనటువంటి నాస్తికవాదముగా భావిస్తారు. కొందరు నిర్దిష్టమైన సిద్ధాంతాలను నిర్మించుకొని దేవుడు లేడని వాదిస్తూ ఉంటారు. వీరిని డాగ్మాటిక్ ఎథియిస్టులు అని అంటారు. వీరు దేవుని ఉనికిని పూర్తిగా నిరాకరిస్తారు. దేవుడు ఉన్నాడనే సత్యం ప్రతి ఒక్కరి హృదయంలో పుట్టుకతోనే పుట్టుకుని వస్తుంది. అందువలన ఈ కోవకు చెందిన కొందరు నాస్తికులు దేవుడు లేడని బహిరంగంగా చెప్పలేరు. అయితే కొందరు బహిరంగంగా దేవుడు లేడని చెబుతారు. ఆంధ్ర రాష్ట్రంలో గోపరాజు రామచంద్రరావు అనగా గోరా ఈ నాస్తిక సంస్థను స్థాపించాడు. ఆయన మరణించిన తర్వాత కూడా కొందరు దానిని కొనసాగిస్తున్నారు. ఈ నాస్తిక ఉద్యమము అమెరికా, రష్యా మొదలగు పాశ్చాత్య దేశాలలో ఉన్నది. అమెరికాలో American Association for the Advancement of Atheism అనే సంస్థ, రష్యాలో గాడ్లెస్ సొసైటీ ఆఫ్ రష్యా అనే సంస్థ ఉన్నది. అయితే వీరి సంఖ్య వీరి సంఖ్య తగ్గిపోతుందనే సత్యాన్ని మనం తెలుసుకోవాలి.
దైవరహిత జీవితం అనేది మానవ సహజ ఆధ్యాత్మిక జీవితానికి వ్యతిరేకమైనది. లోకంలో ప్రతి మానవుడు కూడా ఏదో ఒక మతానికి చెంది ఉన్నాడు. ఎందుకంటే మానవ ఆంతర్యంలో దేవుడు ఉన్నాడని, కష్టసుఖాల్లో తోడుగా ఉంటాడనే సత్యం ప్రగాఢంగా మానవుల్లో, ప్రతి మానవుల్లో ఉన్నది. కనుక నిర్దేవత్వం మానవునికి ఏ విధముగానూ సంతృప్తి కలిగించలేదు. పాపక్షమ, రక్షణ, నిత్యజీవం అనే సత్యాలు ఈ సిద్ధాంతంలో అసలు కనిపించనే కనిపించవు. ఈ సిద్ధాంతము క్రైస్తవ విశ్వాసానికి వ్యతిరేకముగా ఉన్నది. తదుపరి ఆజ్ఞేయవా ఆజ్ఞేయతావాదం, ఆగ్నోస్టిక్. దేవుని గురించి జ్ఞానం లేని వారిని, దేవుని గురించిన జ్ఞానం మానవునికి అందుబాటు కాదనే వారిని అజ్ఞాతవాదులు అనగా అగ్నోస్టిక్స్ అని అంటారు. నోసిస్ అనగా జ్ఞానము అని అర్థం. ఇది గ్రీకు పదము. అగ్నోస్టిసిజం అనగా జ్ఞానరహితం అని అర్థము. దేవుని గురించిన జ్ఞానము మనిషికి తెలియదు అని వీరు భావిస్తూ ఉంటారు. ప్రకృతికి వీరు అధిక ప్రాధాన్యతను ఇస్తారు. ప్రకృతి ద్వారా జనార్జన చేయవచ్చునని వీరు భావిస్తారు. అనగా ప్రత్యక్ష జ్ఞానానికి ప్రాధాన్యత ఇస్తారు వీరు. సర్వోన్నతమైన సత్యం అంటూ లేదు అని కూడా వీరు భావిస్తారు. పని ద్వారా వచ్చే ఫలితానికి వీరు ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తారు. అర్థం కాని దేవుని జ్ఞానం మనకు అవసరం లేదు, ఫలితానికి వాస్తవానికి ప్రాధాన్యత ఇవ్వాలనేది వీరి యొక్క బోధ. అగ్నోస్టిజం అనే సిద్ధాంతము నమ్మటానికి వీలు లేదు. మానవుడు దేవుని జ్ఞానాన్ని పుట్టుకతోనే కలిగి ఉంటాడు. ప్రకృతిని చూసినప్పుడు దాన్ని కలిగించినటువంటి వాడు ఒకడు ఉంటాడనేది అంగీకరించే సత్యమై ఉన్నది. సత్యం అనేది ఉన్నదని నమ్మితే తప్పక సర్వోన్నత సత్యం ఉన్నదని నమ్ముతారు. కనుక దేవుని గురించిన జ్ఞానం మానవునికి అందుబాటులో ఉండదని చెప్పడం అబద్ధం, అంగీకరింపరానిది ఇది.
తదుపరి ప్రత్యక్ష జ్ఞాన ప్రాధాన్యతావాదం, పాజిటివిజం. ఈ ప్రత్యక్ష జ్ఞాన ప్రాధాన్యతావాదం కూడా అగ్నోస్టిక్స్ కోవకు చెంది ఉన్నది. అగస్ట్ కాంటే అనేవాడు ప్యాటి ప్యాజివి పాజిటివిజం స్థాపకుడు. గమనించిన వాటికంటే మించిన సత్యం అంటూ లేదని ఇతని వాదన. దేవుడు అనేది తేల్చబడిన సత్యం కాదు. పాజిటివిజం అనేది విజ్ఞాన శాస్త్ర సంబంధిత వాదం. ఇది కూడా ఒక విధమైన నాస్తికవాదంగా ఉన్నది. ఎంపిరిసిజం కూడా ఒక కోవకు చెంది ఉన్నది. తదుపరి ప్రయోజిత ప్రాధాన్యతావాదము, ప్రోగ్రామిస్టిజం. ఈ యొక్క ప్రయోజిత ప్రాధాన్యత అనేది కూడా ఒక విధమైన నాస్తికవాదం. అయితే ప్రాగ్మాటిజం తాత్విక సంబంధిత వాదం. ఈ వాదము అమెరికాలో, ఐరోపాలో విస్తృతముగా ఉన్నది. మానవుడు గమనించగలిగినటువంటి వాటిని తీసుకొని తర్కించి సత్యాన్ని కనుగొనవచ్చునని ప్రాగ్మాటిస్టులు భావిస్తారు. నమ్మకం అనేది కేవలం గమనించగలిగిన వాటిపై ఆధారపడి ఉంటుంది. భావాలు అనగా ఐడియాస్ మానవ అనుభవంపై ఆధారపడి ఉంటాయి. సత్యం అనేది మానవ అనుభవంపై ఆధారపడి ఉంటుంది, అంతేగాని అదొక అతీత మూలం కాదు. విద్యా వికసింపు అనేవి స్థిరపరచబడిన సత్యాలు కావు. అవి కేవలం మానవ విచారణపై ఆధారపడి ఉంటాయి. తాత్వికులైన వారు తాత్వికులైన వారు కొన్నింటిని ఒక విధమైన నిర్దేహిత లేక నిరీశ్వరవాదులుగా క్రైస్తవ వేదాంతులు భావిస్తారు. తదుపరి సర్వం దైవం.
ఈ సర్వం సర్వంలో దైవం అనేది దేవుని గురించిన మరొక వాదం. సృష్టిలోని దేవుని అంతర్గతాన్ని ఈ వాదము అధికంగా విశ్వసిస్తుంది. సృష్టిలో ఉన్న ప్రతిదానిలో దేవుడు ఉన్నాడని ఈ వాదము నమ్ముతున్నది. దీనిని బట్టి దేవుని ఉనికి ప్రకృతిపై ఆధారపడి ఉన్నట్లు కనిపిస్తున్నది. అనగా లోకం లేక ప్రకృతి లేని ఎడల దేవుడు లేడనే భావం కలుగుతున్నది. సర్వం బ్రహ్మం అనే సిద్ధాంతము సర్వంలో దేవుడు అనే సిద్ధాంతానికి సమీపంగా ఉన్నది. సర్వం బ్రహ్మం హిందూ మతంలో ఒక ప్రాముఖ్య సిద్ధాంతముగా ఉన్నది. దీనిని శంకరాచార్యుడు ప్రవేశపెట్టాడు. దీనిని అద్వైత్వం అని చెప్పుకుంటాం. ఇది ఒక తాత్విక మర్మభావంగా ఉన్నది. సర్వంలో దైవం, సర్వం దైవం అనే సిద్ధాంతాలు కూడా అంగీకరింపదగినవి కావు. దేవుడు మహోన్నతుడు, సృష్టికర్త, సృష్టిపై సర్వాధికారం కలిగి ఉన్నాడని అజ్ఞాని కూడా గ్రహించగలుగుతాడు. ఈ రెండు వాదాలు దేవుణ్ణి సృష్టికి పరిమితం చేస్తున్నాయి. సృష్టిపై దేవుడు ఆధారపడినట్లు తెలుపుతున్నాయి. దేవుడు అన్ని చోట్ల ఉంటాడు, కానీ అన్నింటిలో అనగా రాయిలో రప్పలో ఉంటాడనేది మానవ హేతువుకు విరుద్ధం. సృష్టిలో ప్రతీదీ దైవంగా ఎంచబడితే దేవుడు ఎందుకు ఇంకా? కనుక ప్యాంథియిజం, మోనిజం అనే సిద్ధాంతాలు నిరాకరింపదగినవి. తదుపరి బహుదేవతా ఆరాధనావాదం. ఈ బహుదేవతావాదం బహుదేవుళ్ళు అనగా దేవతల ఆరాధన. ఈ యొక్క బహుదేవుళ్ళ ఆరాధన ఏకదేవుని ఆరాధనకు వ్యతిరేకమైనది. ఏకదేవుని ఆరాధించే యూదా, ఇస్లాం, క్రైస్తవ మతాలు తప్ప ప్రపంచంలో ఉన్న మతాలు బహుదేవుళ్ళ ఆరాధన కలిగి ఉన్నాయి. అట్టి మతాలలో హిందూ, మహాయాన బౌద్ధ, టోవో, కన్ఫ్యూజియన్, షింటో, పురాతన గ్రీకు, రోమన్, ఐగుప్తు, బబులోను మతాలన్నింటిలో కూడా ఈ యొక్క బహుదేవుళ్ళ ఆరాధన ఉన్నది. ప్రకృతిలో మానవునికి అవసరమైనటువంటి ప్రతి దానిని ఒక దైవంగా భావించడం ఈ ఆరాధన యొక్క ముఖ్య లక్షణమై ఉన్నది. దేవుడు అనేవాడు ఒక్కడని ప్రతి ఒక్కరూ అంగీకరిస్తారు. అది హేతుబద్ధమై ఉన్నది. అనేక దేవుళ్ళను ఆరాధించడం అంటే మనం దేవుని అవమానించడమని మనం గమనించ గ్రహించాలి. మానవుడు పురాతన కాలంలో ప్రకృతిలో ఉన్న శక్తికి భయపడి ప్రతి దానిని దైవంగా ఎంచి ఆరాధించాడు. కానీ దేవుడు ఒక్కడే అనే సత్యం సార్వత్రికమైనది కనుక బహుళ దేవుళ్ళ ఆరాధన అంగీకరించరానిది. తదుపరి ద్వైత సిద్ధాంతం. ఈ సిద్ధాంతం ప్రకారము దేవుడు మూల సూత్రాలు ప్రకృతి మూలముగా ఉన్నాయి. అవి idea and object, mind and matter, good and evil. అనగా దైవం, దయ్యం అనే ద్వంద్వ సూత్రాలు ఈ రెండు అనాదిగా ఉన్నాయి. ప్రతి నిత్యము ఒకటి మరొక దానితో పోరాడుతూ ఉంటాయి. చివరికి కీడు ఓడిపోతుందని వీరి భావన. తదుపరి జ్ఞానవాదం. జ్ఞానవాదం అనేక మతాల సమ్మేళనం. దీని ఉత్పాదన ఎక్కడ అనే ప్రశ్నకు సమాధానం దొరకడం కష్టతరం. బాబిలోనియా, రష్యా, మిత్రా మొదలగు మతాల భావ సమ్మేళనం నోస్టిసిజం. యూదా క్రైస్తవ మతాలకు సమాధానముగా ఈ మతం వచ్చినట్టు దీని ప్రబోధకుల ఉద్దేశమై ఉన్నది. ఒక విధమైనటువంటి మర్మాత్మక జ్ఞానం ద్వారా మానవులు రక్షించబడతారని ఈ మత యొక్క విశ్వాసం.
నోస్టిసిజం అనే వివాదం అది సంఘంలో ప్రవేశించి సంఘానికి ఒక సమస్య అయింది. కీడు అనే సమస్య పరిష్కారానికి నోస్టిసిజం ఇద్దరు దేవుళ్ళు అనే అంశాన్ని సంఘంలో ప్రవేశపెట్టింది. పాత నిబంధన దేవుడు కీడుతో కూడిన లోకాన్ని సృష్టించాడు కనుక పాత నిబంధన దేవుడు సంపూర్ణమైన దేవుడు కాదు, ఆయన సగం దేవుడు అని నోస్టిజి నోస్టిసిజం భావించింది. మంచి దేవునికి చెడు దేవునికి మధ్య పోరాటం జరుగుతుందని నోస్టిసిజం భావించింది. తదుపరి మానికియిజం. మణి అనేవాడు మానికియిజం అనే వివాదాన్ని ఆది సంఘములో ప్రవేశపెట్టాడు. క్రైస్తవ మతములో యూదామత భావాలను తోసివేయ తీసివేయాలనే ఉద్దేశముతో ద్వంద్వ సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టాడు. ఈ సిద్ధాంతాన్ని జోరాస్ట్రియన్ మతము నుండి అతడు సేకరించాడు. వెలుగు రాజ్యం, చీకటి రాజ్యం అనే రాజ్యాలు ఉన్నాయని, అవి నిత్యం పోరాడుతూ ఉంటాయని, చివరికి దేవుని రాజ్యం చీకటి రాజ్యాన్ని జయిస్తుందని అతడు బోధించాడు. నేడు మానవుడు కీడు గురించినటువంటి సత్యాలను కాదనలేడు. కీడు లేక సాతానుడు మానవ జ్ఞానానికి, మానవ శక్తికి మించి ఉన్నట్లుగా మనం గ్రహించగలం. దేవునికి సమానమైన శక్తి కలిగి ఉన్నట్లుగా కూడా సాతానుడు కనిపిస్తాడు. అయినను సాతానుడు కూడా సృష్టించబడినవాడు, దేవుని శక్తికి మించినవాడు కాదు. అట్టి సత్యం లేఖనాలలో మనకు కనిపిస్తున్నది. ముఖ్యంగా యేసుక్రీస్తు అతనిని జయించాడు కనుక సాతాను దేవునికి సమానం వ్యక్తి సమాన వ్యక్తిత్వం, శక్తి సామర్థ్యాలు కలిగిన వాడు కాదు. అతనికి ఆది అంతం రెండు ఉన్నాయి. దేవుడైతే అత్యంత రహితుడు. దేవుడు ఒక్కడే, నిత్యుడు, సత్యుడు, బలవంతుడు కనుక ఈ ద్వైత సిద్ధాంతాన్ని మనము నిరాకరించాలి.
తదుపరి డీయిజం. పదిహేడు పద్దెనిమిది శతాబ్దాలలో ఈ సిద్ధాంతము సంఘములో ప్రవేశించబడింది. ఈ సిద్ధాంతము దేవునికి సృష్టికి గల సంబంధాన్ని తెలియజేస్తుంది. దేవుడు లోకానికి అతీతుడు. దేవుడు ఈ సృష్టిని అవసరమైన సూత్రాలతో, నియమాలతో సృష్టించాడని, ఆ నియమాలతో సృష్టి తనంతట తాను కొనసాగుతుందని ఈ డీయిస్టులు భావిస్తారు. దేవుడు సృష్టిని పర్యవేక్షణ చేస్తున్నాడే గాని సృష్టిలో ఆయన ఉండడు, సృష్టికి అతీతముగా ఉంటాడు. గడియారాన్ని తయారు చేసిన వాడు దానిని తయారు చేసి విడిచివేస్తాడు. ఆ గడియారం దానంతటదే చక్కగా పనిచేస్తుంది. అలాగే దేవుడు కూడా సృష్టిని అవసరమైన నియమాలతో సృష్టించాడు కనుక సృష్టి తనంతట తాను సాగిపోతున్నదని వీరు భావిస్తారు. దైవ ప్రత్యక్షత, అద్భుతాలు, దేవుని సంరక్షణ మొదలగు సిద్ధాంతాలను వీరు నమ్మరు. డీయిజం దేవుడు సృష్టికర్త అని అంగీకరిస్తుంది. కానీ సృష్టితో సంబంధం లేకుండా దేవుడు ఉంటాడు అనేది హేతుబద్ధమైనది కాదు. దేవుడు సృష్టిలో ఉండి సృష్టి తన లక్ష్యాన్ని నెరవేరుస్తూ ఉన్నాడు. మనకు తెలియని రీతిలో సృష్టిని సంరక్షిస్తూ తన సంకల్పము చొప్పున జరిగిస్తూ ఉన్నాడు. ఆ గొప్ప సత్యము దేవుని యందు విశ్వాసాన్ని ఉంచే వారికి మాత్రం అర్థమవుతుంది. మరి ముఖ్యముగా దేవుడు ఆత్మ రూపంలో మానవునిలో మానవుల మధ్య ఉండి నడిపిస్తున్నాడు. కొంచెం చెడుని మానవుడు భూతద్దంలో చూస్తాడు, కానీ మంచి సమాజంలో ఎక్కువ ఉన్నదని సరిగ్గా ఆలోచిస్తే తెలుస్తుంది మనకి. కనుక దేవుడు సృష్టిలో ఉండి మంచిని జరిగిస్తున్నాడు. సృష్టికి వెలుపల కూడా ఉండి సృష్టిని నడిపిస్తూ ఉంటాడు. అనగా సృష్టికి అతీతుడుగా ఉంటాడు, సృష్టిలో ఉంటాడు.
నా ప్రియ సత్యాన్వేషకులారా, ఇప్పటివరకు మనము ఆయా మతాలు, ఆయా వివాదాలు, ఆయా వాదాలు, దేవుని గురించినటువంటి, దేవునికి లోకానికి గల సంబంధాన్ని గురించిన సంబంధాన్ని గురించిన భావాలను మనము గమనించాము. ఇవన్నీ కూడా క్రైస్తవ సిద్ధాంతానికి వ్యతిరేకంగా ఉన్నాయని మనం తెలుసుకోవాల్సి ఉన్నది. నా ప్రియ సత్యాన్వేషకులారా, మా యొక్క వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేకమైనటువంటి ఆధ్యాత్మిక మర్మములను తెలుసుకోవచ్చు.